మనం ఇప్పటి వరకు చెప్పుకున్న సృష్టి విధానంలో శ్రీమహావిష్ణు నాభి నుండి బ్రహ్మ వచ్చాడు. బ్రహ్మ నుండి సృష్టి మొదలయ్యింది. మరి త్రిమూర్తులలో ఒకరైన మహాశివుడు మాట ఏమిటి? మనలో చాలామందికి ఈ సందేహం వచ్చి ఉంటుంది. సృష్టి మొదలవుతున్న సమయంలో శివుడు పాత్ర ఒక ప్రత్యేకం. మనం సృష్టి గురించి ముందు చెప్పుకున్న వీడియోల్లో కూడా ఎక్కడా శివుడు గురించి ఇప్పటి వరకు చెప్పుకోలేదు. అందుకు మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. అవి శక్తి, లయ మరియు కాలం. ఇప్పుడు విష్ణువు మరియు బ్రహ్మదేవుని వల్ల సృష్టి అనేది నిర్మాణం జరిగింది. కాని సృష్టి నిర్మాణానికి ఈ శక్తి, కాలం మరియు లయ అనేవి చాలా ముఖ్యం. ఆ మూడింటికి అధిపతి మహాశివుడు. బ్రహ్మదేవుడు సృష్టి చెయ్యటానికి ఉద్భవించాడు. కాని అంతటి మహాకార్యాన్ని ఎలా మొదలుపెట్టాలో, ఏ పద్ధతిలో చెయ్యాలో తెలియదు. ఆ సమయంలో శివుడి అపారమైన శక్తి నుండే ఉద్భవించిన మొదటి శబ్దం ఓంకారం బ్రహ్మదేవుడి అంతరంగంలో వినిపించింది. ఈ ఓంకారమే శివుడి యొక్క ఆది సందేశం, అంటే మొదటి ఆజ్ఞ. ఇది బ్రహ్మకు సృష్టి చెయ్యడానికి అవసరమైన జ్ఞానసూత్రాలను బోధించింది. శక్తి యొక్క అర్థం సృష్టిలో దేనినైనా నడిపించటానికి, మార్చటానికి లేదా సృష్టించటానికి కావాల్సిన మూల బలం. శివుడిని శక్తికి అధిపతిగా భావిస్తారు. ఏ పని జరగాలన్నా దానికి ఈ శక్తే ఆధారం. అలాగే కాలం యొక్క అర్థం సమయానికి సూచిక. నిన్న, ఈరోజు, రేపు అని మనం లెక్కించే నిరంతర ప్రవాహం. శివుడిని మహాకాలుడు అని అంటారు. అంటే కాలానికి కూడా అధిపతి. ఈ సృష్టిలో ప్రతి వస్తువు పుట్టటానికి, పెరగటానికి, అంతం కావడానికి ఎంత సమయం ఉందో నిర్ణయించేది, నడిపించేది శివుడే. కాలం యొక్క నియమాలను శివుడు అనుసరిస్తాడు. లయ యొక్క అర్థాన్ని ఓంకారం నాదంలోనే వివరణలో మనం తెలుసుకోవచ్చు. ఈ సృష్టి మొదలైనప్పుడు మొట్టమొదటిగా వచ్చిన శబ్దమే ఓంకారం. అందుకే దీనిని ఆది శబ్దం లేదా సృష్టి యొక్క మొదటి కంపనం అని అంటారు. ఇది త్రిమూర్తుల ప్రతీక. ఓం అనే శబ్దం మూడు అక్షరాల కలయికగా భావిస్తారు. అకారం అంటే సృష్టి, పుట్టుక. ఉకారం అంటే స్థితి, నిలకడ. మకారం అంటే లయం, మార్పు, నాశనం.
సృష్టి పుట్టించడం. ఒక శిల్పి ఒక బొమ్మను చెక్కినట్లు ఈ ప్రపంచంలో మనుషులు, జంతువులు, చెట్లు, పర్వతాలు ఇలా ప్రతి ఒక్కదాన్ని మొదలుపెట్టి పుట్టించేది బ్రహ్మదేవుడు. స్థితి అంటే రక్షించడం, పోషించడం. ఒక అమ్మా నాన్న తమ పిల్లల్ను జాగ్రత్తగా పెంచి ఆహారమిచ్చి కాపాడినట్లు పుట్టిన ప్రతిదానిని కాపాడి పెంచి పెద్ద చేసేది మహావిష్ణువు. లయం అంటే అంతం లేదా మార్పు. ఒక పాత వస్తువు పగిలిపోయి కొత్త వస్తువుకు దారిచ్చినట్లు దేనికైనా సమయం ముగిసినప్పుడు దాన్ని పూర్తి చేసేది లేదా మార్పుకు కారణమయ్యేది మహాశివుడు. ఈ విధంగా శివుడు ప్రత్యక్షంగా రాకుండానే తన జ్ఞానంతో మరియు శక్తితో సహాయం చేసి ఆదిగురువుగా, జ్ఞానస్వరూపుడిగా మొదటి మన్వంతరంలో నిలిచాడు, ఎప్పటికీ నిలిచి ఉంటాడు. స్వయంభూ మన్వంతరం మొదలైన తర్వాత బ్రహ్మ సృష్టిని బాగా విస్తరించాడు. కాని ఎప్పుడూ ఒకే విధంగా పెరిగితే భారం ఎక్కువై అస్తవ్యస్తంగా అయినప్పుడు అక్కడ సమతులన అంటే బ్యాలెన్స్ చేయగల ఒక శక్తి అవసరం పడింది. ఆ అవసరం నుంచి పుట్టిందే రుద్రతత్వం. అందుకే ఈ శక్తిని సంహారక శక్తి అనడం కంటే సంతులన శక్తి అనడమే సరైనది. బ్రహ్మ ఆ రుద్రతత్వాన్ని 11 భాగాలుగా విభజించి ఏకాదశ రుద్రులుగా స్థాపించాడు. ఏకాదశ రుద్రులు అంటే శివుని యొక్క 11 రూపాలు లేదా అవతారాలు అని అర్థం. ఈ 11 రూపాలను శివుని యొక్క వివిధ లక్షణాలను సూచించే పేర్లతో పిలుస్తారు. ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని రుద్రనమకంలో చెప్పబడింది. దీని ప్రకారం ఏకాదశ రుద్రుల పేర్లు విశ్వేశ్వరుడు, మహాదేవుడు, త్రయంబకుడు, త్రిపురాంతకుడు, త్రికాగ్నికాలుడు,
కాలాగ్నిరుద్రుడు,
నీలకంఠుడు, మృత్యుంజయుడు, సర్వేశ్వరుడు, సదాశివుడు, శ్రీమన్మహాదేవుడు. సృష్టి యొక్క కాలం ముగిసిన తర్వాత దానిని నాశనం చేసే అంటే లయం చేసే పనిని శివుడు నిర్వహిస్తాడు. సృష్టిని తరిగి తనలో లీనం చేసుకొని శూన్యంగా లేదా అస్తిత్వం లేని స్థితికి తీసుకువెళతాడు. ఇది అంతం కాదు, అది తదుపరి సృష్టికి శుద్ధి ప్రక్రియ, పునఃసృష్టికి ఆధారం, మళ్లీ కొత్త శక్తిని నింపటం కోసం. ఈ విధంగా శివుడు నిరంతరం సృష్టిని శుద్ధి చేస్తూ క్రమబద్ధం చేస్తూ ఉంటాడు. సృష్టి పూర్తిగా లయమైన తరువాత
మిగిలేది శివుడే. కొన్ని తాత్విక వివరణల ప్రకారం Shiva అంటేనే అనంతమైన శూన్యత లేదా కల్మిషము లేని పరమతత్వం. శివుడు ఎప్పుడూ సృష్టికి బయటలేదు. ప్రతి తత్వంలో, ప్రతి జీవిలో, ప్రతి అణువులో ఆయన అంతర్యామి. సప్తఋషులు చేసిన తపస్సు వెనక శక్తి ఆయనే. విశ్వకర్మ యొక్క కళా నైపుణ్యానికి వెనుక ఉన్న ప్రేరణ ఆయనే. ఆయన ఎప్పుడూ నిశ్శబ్దంగా, స్థిరంగా ఉంటూ సృష్టి యొక్క గొప్ప నాటకాన్ని నడిపిస్తున్నాడు. ఆ మౌన శక్తియే మహాశివుడు. ఆయన కరుణే ఈ విశ్వాన్ని కాపాడుతోంది. మొదటి మన్వంతరంలో స్వయంభూమనువు శతరూప కలయిక వల్ల వచ్చే సంతానం, వారి వంశవృద్ధి బ్రహ్మ సృష్టితో, మహావిష్ణువు అనుగ్రహంతో, మహాశివుడి శక్తి తోడయ్యి ఏం జరగబోతుంది అని తదుపరి వీడియోలో చెప్పుకుందాం. ఈ సృష్టిని నడుపుతున్న శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన ఈ కార్తీకమాస పుణ్యదినములలో శివకేశవులు ఇరువురికి జనులు అందరి తరఫున, మా Aadhi Kathalu ఛానల్ తరఫున శతసహస్ర వందనములు.